ఒక దైవ భక్తుడు లివింగ్స్టన్ అని ఉండేవాడండి. దేవుని సేవ చేసేవాడు. ఆయన కూడా పేదవాడే. ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసేవాడంట. దేవుని బిడ్డలారా, ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే ఆయనకి ఏదైనా కావలిస్తే చాలాసేపు అడిగేవాడంట దేవుణ్ణి. గంటలు గంటలు ప్రార్థన చేసేవాడంట. అంటే దేవుడు అది ఇచ్చేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. ఒకసారి ఒక గృహానికి వెళ్ళాడు. ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఒక ఆవిడ ఉంది. ఆమె చాలా పేదరాలు పేదరాలు విధవరాలు. దేవుని బిడ్డలారా, ఆమె ఆమెకు చెప్పులు లేవంట. అమ్మా, ఈరోజు మీ కుటుంబంలో మీకోసం ఏమని ప్రార్థన చేయను అని అడిగాడంట దైవజనుడు. అయ్యా, మందిరానికి రావాలంటే నాకు చెప్పులు కూడా లేవు, పాతది అయిపోయింది, కుట్టుకున్నాను కూడా, కుట్టుకున్నా సరే తెగిపోయినాయి అని దేవుని బిడ్డలారా దైవజనుని అడిగింది. ఎందుకంటే ఆ దేశంలో అందరూ చెప్పులు వేసుకుని మందిరంలోకి వచ్చేస్తారు. చలి, విపరీతమైన చలి అనమాట. శరీరం అంతా బట్టలు కప్పుకుని వస్తారు, చెప్పులు కూడా వేసుకుని మందిరంలోకి వస్తారు. చెప్పులు తీస్తే ఐస్కి, చలికి ఆ కాళ్ళు బీసుకుపోతాయి. దేవుని బిడ్డలారా, అలాగున ఆమె అడుగుతుంది, అయ్యా మందిరానికి రావడానికి నాకు చెప్పులు ఉండేవి కానీ అవి కుట్లు ఊడిపోయి తెగిపోయినాయి, అయినప్పటికీ నేను కుట్టించుకున్నాను, అయినా అయినా తెగిపోయినాయి అయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అంటే ఆ ఇంట్లో మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించాడంటే. గంట అయినా ప్రార్థనలో లెగట్లా, రెండు గంటలైనా లెగట్లా, మూడు గంటలైనా లే దాదాపుగా ఏడు గంటలేమో ప్రార్థన చేశాడంటండి ఆ ఇంట్లో. ఈలోపు ప్రార్థనలో ఉండగానే ఒక ఆమె వచ్చిందంట ఆ ఇంటికి. తలుపు కొట్టి అంటుందంట, అయ్యా ఇదిగో నేను చెప్పులు కొన్నాను ఒక షాపులో, కానీ దురదృష్టవశాత్తు నేను చూసుకోలేదు, నా ఎడంకాలుకేమో సైజు తేడా వచ్చింది, ఎడంకాలు చెప్పేమో పెద్దగా ఉంది, కుడికాలు చెప్పేమో చిన్నగా ఉంది సైజులో, ఇది మరి ఇంకా నాకు పనికిరాదు కదా, నువ్వైతే ఎవరికైనా మీ విశ్వాసులకి ఇస్తావు కదా అని తీసుకొచ్చానయ్యా అని చెప్పి ఇచ్చిందంట. ఇక దైవజనుడు ప్రార్థన ఆపేసి లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడంట. అమ్మా ఇదిగో చెప్పులు నీ కోసం దేవుడు ఇచ్చాడంటే ఆమె ఉంటుందంట, వినండి జాగ్రత్తగా ఉంటుందంట, అయ్యో నువ్వు చెప్పులు కొనకముందు నాకు చెప్పాల్సింది కదా పాస్టర్ గారు, ఎందుకంటే నా ఎడం కాలేమో పెద్దది, నా కుడి కాలేమో చిన్నది, నేను చెప్పులు కొనాలంటే కుదరదు, కుట్టించుకోవాలి, తయారు చేయించుకోవాలి, చెప్పులు కుట్టి ఆయన దగ్గరికి వెళ్ళి సొంతంగా తయారు చేయించుకోవాలి, ఎందుకంటే నా కాలు కుడి కాలు చిన్నగా ఉంటుంది అని చెప్పేసరికి దైవజనుడు ఆనందముతో నిండిపోయి, అమ్మా నేను తెచ్చిన కూడా చెప్పులు కూడా అలాంటివి, ఒకసారి వేసుకుని చూడు, దేవుడు నీకు కావాల్సినవి ఇచ్చాడు అని చెప్పేసరికి ఆమె ఎంతగానో సంతోషపడింది అంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పేరేంటండి ఆయన పేరేంటి? లివింగ్స్టన్. లివింగ్స్టన్ అనేటటువంటి దైవజనుడు ఆ రీతిగా దేవుని బిడ్డలారా తనకు కావాల్సిన దేనికోసమైనా సరే కొన్ని గంటల సేపు అలాగే ప్రార్థన చేసేవాడంట. ఒకటే మాట, దేవా నాకు ఇప్పుడు చెప్పులు కావాలి, దేవా నాకు ఇప్పుడు చెప్పులు కావాలి, మా విశ్వాసికి ఇవ్వాలి, నాకు ఇప్పుడు చెప్పులు కావాలి, మా విశ్వాసికి ఇవ్వాలి. ఇదే మాట గంటలు గంటలు ప్రార్థన చేసేవాడంటే దేవుడు ఆయన ప్రార్థన ఆలకించేంత వరకు కూడా అలాగున ప్రార్థన చేసేవాడు. దేవుని బిడ్డ, ఆయన మాటలు నువ్వు గైకొంటే, నీవు ఆయన యందు నిలిచి ఉంటే, నీ యందు దేవుని మాటలు ఉంటే, ఆయనే అంటున్నాడు, మీకేది కావాలో అడగండి, నేను నేను మీకు దాన్ని అనుగ్రహిస్తానని. దేవుని మాటలు వినకుండా నువ్వెంత ప్రార్థన చేసినా ప్రయోజనం లేదు. దేవుని ఆజ్ఞలు గైకొనకుండా నువ్వెంతగా ఏడ్చినా ప్రయోజనం లేదు. దేవుని బిడ్డ, మందిరంలోనేమో దేవుని మాటలు వింటూ బయటికి వెళ్ళి నీ ఇష్టానుసారంగా జీవిస్తే నువ్వు ప్రార్థనకు ప్రతిఫలం ఉండదు అని దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. కనుక ప్రతిఫలం నీకు రావాలి అంటే, నువ్వు అడిగింది దేవుడు ఇవ్వాలి అంటే, మొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుని ఆజ్ఞలకు నువ్వు లోబడాలి, విధేయత చూపించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి అందరూ హల్లెలూయా. దేవుడే అంటున్నాడు కదా, యేసయ్య అంటున్నాడు కదా, మీకేది ఇష్టం అడగండి, ఎప్పుడు మీరు నా యందు నిలిచి ఉంటే. యవనస్తులారా, దేవుని మాటలు మీరు గైకొనండి, దేవుని ఆజ్ఞలు మీరు అనుసరించి నడుచుకోండి, దేవుడు మీకు అవసరమైనవన్నీ మీకు దయచేయునుగాక.